ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈ మధ్య చాలామంది మంత్రదీక్షలు తీసుకోవటానికి ఎక్కువగా ఉత్సాహం చూపిస్తూ ఉన్నారు. నామజపాలు అందరూ చేసుకోవచ్చు, శ్లోకాలు ఎవరైనా చేసుకోవచ్చు. బీజాక్షర మంత్రాల్లో లక్ష్మీ, సరస్వతి, నారాయణ మంత్రాలు ఎవరైనా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ బీజాక్షర మంత్రాలు చేసుకునే సమయాలలో ఎక్కువగా ఉగ్రదేవతా మంత్రాలు ఆరాధన చేసే సమయంలో ఎవరైనా గురువుని ఆశ్రయించి మంత్రదీక్షలు తీసుకోవటం అనేది చాలా ఉత్తమం. గురువు అంటే సరైన గురువును మీరే ఎంచుకోవాలి. సరైన గురువు కాకుండా వేరే గురువు దగ్గరికి వెళ్ళి మోసపోయాం అని చెప్పడం అనేది అది వారి యొక్క తప్పే అవుతుంది. ఎక్కువగా తేజస్సు వారి వారి యొక్క పనుల్లో వారు బ్రహ్మచార్య ఆశ్రమంలో ఉంటే బ్రహ్మచార్య ఆశ్రమం ఎలా నిర్వర్తిస్తున్నారో తెలుసుకొని, వాళ్ళు చక్కగా వారి వారి యొక్క ఆశ్రమ ధర్మాలు నిర్వహిస్తున్నారా లేదా తెలుసుకొని, వారి యొక్క తేజస్సు వారి యొక్క జ్ఞానాన్ని సరిగ్గా అవగాహన చేసుకొని వారి దగ్గరికి వెళ్ళి మంత్రదీక్షలు తీసుకోవటం అనేది చాలా ఉత్తమము. మంత్రదీక్ష తీసుకున్న వెంటనే దీక్ష తీసుకున్న వ్యక్తిలో మార్పులు అనేవి సంభవిస్తాయి. ఒకవేళ ఎవరైనా గురువు దగ్గర నుంచి మంత్రదీక్ష తీసుకున్న సమయంలో ఆటంకాలు ఎదురైతే మంత్రాన్ని అలా వదిలేయటం ఉత్తమం కాదు. మంత్రాన్ని వదిలేసే పద్ధతి ఉంది. ఎవరైనా మంత్ర సాధనలో మంత్రాన్ని ఉపదేశంగా తీసుకున్న తర్వాత ఆ మంత్రానికి అంగన్యాస కరన్యాసాలు ఉంటాయి, మంత్ర దిగ్బంధనం ఉంటుంది. మంత్ర దిగ్బంధనలు అంగన్యాస కరన్యాసాలు చేయకపో చేయకుండా మంత్రాన్ని ఉపాసన చేయడం ద్వారా పెద్దగా ఫలితాలు అనేది కనిపించకపోవచ్చు. మీరు మంత్ర సాధన చేస్తున్నట్టయితే మీ గురువును ఆశ్రయించి మీరు చేస్తున్న జపానికి అంగన్యాస కరన్యాసాలు తెలుసుకొని మంత్రాది దేవతను దిగ్బంధనం చేసుకొని ఉపాసన చేయడం అనేది చాలా ఉత్తమము. ఒక మంత్రోపాసన, మంత్రదీక్ష, మంత్రం యొక్క జపము ఏ విధంగా ఆచరించాలి పూర్తిగా అవగాహన కలిగి బీజాక్షర మంత్రాన్ని ఉపదేశం చేసుకోవటం అనేది చాలా ఉత్తమం. ఏ ఆచారంలో పాటించాల్సి పాటించాల్సి ఉంటుంది మంత్ర సాధన అనేది వారి వారి యొక్క తత్వానికి సంబంధించింది. ఇప్పుడు మంత్ర సాధనలలో ఏ ఆచారమైనా కూడా ఉత్తమమైనది, దేని ప్రత్యేకత దానికి ఉంటుంది. సృష్టిలో ఏది ఈ ఆచారం గొప్పది, ఈ ఆచారం గొప్పది కాదు అని ఎప్పుడు పరమశివుడు కూడా తంత్రాలకు అధినే అధినేత అయిన ఆ పరమశివుడు కూడా ఎప్పుడు చెప్పలేదు ఇది ఉత్తమమైంది, ఇది ఉత్తమమైంది కాదు అని. కాబట్టి ఏ ఆచారానికి ఆచారం గొప్పతనం ఉంటుంది కాబట్టి వారి తత్వాన్ని వారి ఆలోచనలకి అనుసరించి ఒక గొప్ప సిద్ధ గురువు దగ్గరికి వెళ్ళి మంత్రదీక్ష తీసుకోవడం అనేది చాలా ఉత్తమం. ఒక క్షుద్ర గురువు ద్వారా, ఒక నిషిద్ధ గురువు ద్వారా మంత్రోప మంత్రాన్ని ఉపదేశంగా తీసుకుంటే వారి పాల పాప ఫలితంలో మీరు కూడా బాగా అనుభవించాల్సి ఉంటుంది. ఎవరైతే ఏ గురువు అయితే పుణ్యకార్యాలు చేస్తారో అటువంటి గురువు ద్వారా దీక్ష తీసుకోవడం అనేది చాలా ఉత్తమం. పాపకార్యాలు, క్షుద్ర పూజలు, క్షుద్ర గురువుల ద్వారా మంత్రదీక్షలు తీసుకోవడం ద్వారా వారి పాప భాగంలో మీకు భాగం ఉంటుంది. వారి పాపాన్ని మీరు జపాలు చేసి క్లియర్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి పుణ్యాన్ని సంపాదించి తేజస్సు కలిగిన గురువు దగ్గర నుంచి మంత్రదీక్ష తీసుకోవడం అనేది చాలా ఉత్తమము. మంత్రదీక్ష తీసుకునే విషయంలో చాలా వరకు అన్నీ పూర్తిగా అవగాహన తీసుకొని అవగాహన చేసుకొని ఎంక్వైరీ చేసుకొని వెళ్ళి సరైన పద్ధతిలో దీక్ష తీసుకొని మధ్యలో వదలకుండా దీక్ష కంటిన్యూ చేయడం అనేది చాలా ఉత్తమం. అందరి దగ్గరికి వెళ్ళి అన్ని రకాల మంత్రాలు దీక్ష తీసుకోవడం అంత మంచిది కాదు. కాబట్టి షాప్లో ఒక మెడికల్ షాప్లో ఉండే అన్ని ట్యాబ్లెట్స్ మంచివే, కానీ మీ సమస్యకి ఏ ట్యాబ్లెట్ వాడాలి అనేది గురువు నిర్దే నిర్దేశిస్తారన్నమాట. ఆ విధంగా మీ సమస్యకు తగిన మంత్రదీక్ష తగిన గురువు దగ్గర తీసుకుంటే మంచి ఫలితాలు అనేది మీరు పొందొచ్చు. స్వస్తి.